గచ్చిరోలిలో ఎన్కౌంటర్, నలుగురు మావోయిస్టుల మృతి, 2 గంటల పాటు జరిగిన కాల్పులు, మృతులపై 18 లక్షల రివార్డు. ఘటనా స్థలం నుంచి రైఫిళ్లు, బర్మాన్ స్వాధీనం. మహారాష్ట్ర గచ్చిరోలిలో శుక్రవారం జరిగిన ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టుల మృతి చెందారు. ఇంద్రావతి నది ప్రవాహక ప్రాంతాలలో భద్రతా బలగాలు ఏది అంటే కార్డన్ సెర్చ్ చేపట్టాయి. ఈ క్రమంలో పోలీసులు మావోయిస్టుల మధ్య 2 గంటల పాటు కాల్పులలో నలుగురు మావోయిస్టులు మృతి చెందినట్టుగా గచ్చిరోలి ఎస్పీ తెలిపారు. ఈ ఘటన స్థలం నుంచి ఆటోమేటిక్ సెల్ఫ్ లోడింగ్ రైఫిల్, 2 303 రైఫిల్, దాంతోపాటు వాకీటాకీలు, క్యాపింగ్ మెటీరియల్ మావోయిస్టులు స్వాధీనం చేసుకున్నారు. మృతులపై 18 లక్షల రివార్డు ఉన్నట్టుగా కూడా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన తెలంగాణ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్కు సంబంధించి మహారాష్ట్ర పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీకి సంబంధించి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సారథ్యంలో పూర్తి స్థాయిలో మావోయిస్టుల మీద హుక్కుపాదం అయితే మోపారు. వాళ్ళని అంతమొందించడమే లక్ష్యంగా కొనసాగుతుంది. మావోయిస్టులు శాంతి చర్చల పేరుతోని ఇక్కడ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళందరూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు, మావోయిస్టులకు సంబంధించి కనీసం వాళ్ళు ఇచ్చే శాంతి చర్చల విషయాన్ని పట్టించుకోకపోగా సీరియస్ యాక్షన్లో పూర్తి స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం వెళ్ళింది, దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా వచ్చిన స్టార్టింగ్లో అదే పనిలో ఉన్న పరిస్థితి అయితే మనం చూసాం. సో మొత్తానికి ఏం జరగబోతుంది అనేది ఆసక్తిగా మారబోతుంది. ఈ మావోయిస్టు వర్సెస్ పోలీసులు, మావోయిస్టు వర్సెస్ మిలిటరీ, మావోయిస్టులు వర్సెస్ ఖనిజ సంపద, మావోయిస్టు వర్సెస్ కేంద్ర ప్రభుత్వం, మావోయిస్టు వర్సెస్ రాష్ట్ర ప్రభుత్వం, మావోయిస్టు వర్సెస్ రాజకీయ నాయకులు, మొత్తానికి ఏం జరగబోతుంది అనేది ఉత్కంఠగా మారబోతుంది.